ఒక భక్తిపరుడికి భక్తిహీనుడికి ఉండే వ్యత్యాసం ఇదే. భక్తి కలిగిన వ్యక్తి తన పాపాన్ని గుర్తించి నేను పాపం చేశాను అని తన యొక్క పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కనికరాన్ని కోరుకునేటువంటి వాడుగా, పొందుకునేవారుగా ఉంటారు. కానీ భక్తిహీనమైన జీవితాన్ని జీవించేవారు వాళ్ళ ప్రవర్తన విధానం ఎలా ఉంటుందంటే వారి పాపము నిమిత్తమై బాధపడుతూ ఉంటారంతే. ఆ పాపం చేసినందుకు, అది కూడా ఆ పాపానికి సంబంధించిన శిక్ష వాళ్ళ మీదకు వచ్చినప్పుడు ఆ శిక్షను బట్టి బాధపడుతూ ఉంటారు తప్పితే వారేమాత్రం కూడా పశ్చాత్తాపడరు. నేను పాపిని అనే విషయాన్ని ఒప్పుకోరు. నన్ను క్షమించమని దేవుని ఎదుటకు రారు. నన్ను క్షమించమని దేవుని యొద్దకు రారు. కయీను అందుకు ఒక చక్కని ఉదాహరణ. కయీను తన పాపాన్ని ఎప్పుడూ ఒప్పుకోలేదు. ఆదామైనా కొంతవరకు తన పాపాన్ని ఒప్పుకున్నాడు, హవ్వ కొంతవరకు తన పాపాన్ని ఒప్పుకుంది. కానీ కయీను తన పాపాన్ని ఒప్పుకోలేదు. కయీను తన శిక్ష గురించే మాట్లాడాడు తప్పితే తన పాపాన్ని ఒప్పుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. అందులో భాగంగా ఇక్కడ చెప్తున్నాడు, నేను భూమి మీద ఎట్లుంటాను? దేశదిమ్మరిగా ఉంటాను అంటున్నాడు. దీని యొక్క భావం ఏంటో చూద్దాం. దేశదిమ్మరి అంటే 3 రకాలైనటువంటి అర్థాలు మనం చూడొచ్చు. ఒకటి, ఒక రకంగా చెప్పాలంటే దేశదిమ్మరి అంటే ఇల్లు లేకుండా తిరగటం. రెండోది, లేకపోతే దేవుని యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి పారిపోవటం. దేవుని యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి పారిపోవడం. 3, అస్థిరంగా ఉండటం. 3, అస్థిరంగా ఉండటం. సో తనకు ఒక చోట ఇల్లు ఉండదు కాబట్టి అన్ని చోట్ల ఆ వ్యక్తి తిరుగుతూ ఉంటాడు. ఒక్కొక్కటిగా వీటిని మనం ఆలోచిద్దాం. పారిపోవటం ఎందుకు? ఎక్కడి నుంచి ఈ వ్యక్తి పారిపోతాడు? రెండు మాటలు చెప్పాను. ఒక వ్యక్తి దేవుని యొద్ద నుండి, మనుష్యుల యొద్ద నుండి పారిపోయే వ్యక్తిగా ఉంటారు. మొదటిగా దేవుని యొద్ద నుండి పారిపోవటం అనే దాని గురించి ఆలోచిస్తే, ఎందుకు దేవుని యొద్ద నుండి ఒక వ్యక్తి పారిపోతాడు? తాను చేసిన పాపాన్ని బట్టి తాను దేవునికి ముఖం చూపించలేక దేవుని యొద్ద నుండి పారిపోయేటువంటి వాడుగా ఆ వ్యక్తి ఉంటాడు. ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు కూడా జరిగింది ఇదే. వారు దేవునికి ముఖం చూపించలేక దేవుని యొక్క అలికిడి విని, దేవుని యొక్క స్వరము విని వారు పారిపోయారు. దేవుని యొద్ద నుండి పారిపోయారు. వాళ్ళే చెప్పారు కదా, మేము వెళ్ళి ఫలానా చోట దాక్కున్నాను. మన జీవితంలో పాపము చేయడం ద్వారా దేవుని సన్నిధి మనకు మరుగవుతుంది. మనమే దేవుని సన్నిధి నుండి పారిపోయే వారం అవుతాం. దేవుని సన్నిధి అంటే మనకు గిట్టదు. దేవుని సన్నిధిలోనికి రావటానికి ఇష్టపడం. దేవుని సన్నిధిని ప్రేమించేటువంటి వారంగా ఉండం. బైబిల్ చదవడానికి ఇష్టం ఉండదు. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఇష్టం ఉండదు. పారిపోతూ ఉంటాం. దేవుని వాక్యం వింటుండగా పారిపోతున్నటువంటి వ్యక్తివిగా ఉన్నావా? దేవుని యొద్ద నుండి పారిపోతున్నావా? ఆలోచించాలి. రెండవది, మనుషుల యొద్ద నుండి పారిపోవటం. మనుషుల యొద్ద నుండి ఎందుకు పారిపోతాం? మనం చేసిన పాపాలు మనలను పరిగెత్తేటట్టుగా చేస్తాయి. మనం చేసిన పాపాలు మనలను పరిగెత్తే విధంగా చేస్తాయి. ఉదాహరణకి మనం చేసే కొన్ని పాపాలు మనుషులకు మనల్ని విరోధులుగా చేస్తాయి. ఆ పాపాన్ని బట్టి ఆ వ్యక్తులు మనకు విరోధులైపోతారు, శత్రువులైపోతారు. వాళ్ళతోటి ఉన్నటువంటి స్నేహం ఇక ఉండదు. ఇప్పుడు చూడండి, సృష్టిలో కూడా మనం గమనిస్తే ఆదాము హవ్వలతోటి ఈ ప్రకృతి ఎంత బాగుండేదో అప్పుడు. గడిచిన భాగాల్లో చెప్పాను నేను ఈ విషయాన్ని. ఆదాము వాటికి పేర్లు పెట్టడం, అవి చక్కగా ఆదాము దగ్గరికి రావటం, సంతోషంగా ఆ జీవితం ఉండేది. కానీ ఇప్పుడు పాపం చేసింది మొదలుకొని పాముకు దేవుడు ఏం చెప్పాడు? అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొడతావు అన్నప్పుడు, ఇప్పుడు మనుషులు కనపడితే పాము కాటేయటమో పరిగెత్తటం. రెండవది, పాము కనపడితే మనం కర్ర తీసుకుంటాం. శత్రుత్వం, తగాదా. సో మనం చేసే కొన్ని పాపాలు మనలను దేవునికి మనుషులకు విరోధులుగా మార్చుతాయి. దేవునికి మనుషులకు విరోధులుగా మార్చేస్తాయి. ఇంకా చెప్పాలంటే వారి కోపానికి మనలను పాత్రులుగా చేస్తాయి. ఇప్పుడు కయీను ఇక్కడ హత్య చేసిన వ్యక్తిగా ఉన్నాడు. కయీను చేసిన హత్యను బట్టి కయీను మీద, కయీను చూసిన వాళ్ళందరికీ కూడా ఏముంటది? కోపం. అందుకు ఈయన పరుగెత్తటం. ఒక దొంగతనం చేసిన వ్యక్తిగా ఎవరైనా ఉంటే ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తి మీద మిగతా వాళ్ళకి కోపం. ఇలా ఆలోచిస్తూ వెళ్తే మనం చేసే కొన్ని కొన్ని తప్పులు it makes us run, మనల్ని అవి పరిగెత్తే విధంగా చేస్తాయి. ఒక చోట కాలు నిలవనివ్వవు, ముఖం తప్పించి తిరిగేటట్టుగా చేస్తాయి.
అయ్యో నీ ముఖం ఇప్పుడు చూడాల్సి వచ్చిందా అని అనుకునేటట్టుగా చేస్తాయి. ఈ వ్యక్తి నాతో మాట్లాడకపోతే బాగుండు, ఈమె నన్ను పలకరించకపోతే బాగుండు, ఈయన నా దగ్గరికి రాకపోతే బాగుండు అని అనుకునేటట్టుగా మనసులో ఆ విధంగా భావించుకునేటట్టుగా చేస్తాయి. మంచి సంబంధాన్ని పోగొట్టుకుంటావు, మంచి స్నేహాన్ని చెడగొట్టుకుంటావు. ఇవన్నీ పాపం మూలంగా కలిగే ఫలితాలు. సో ఇక్కడి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, పాపం మనలను పరిగెత్తే విధంగా చేస్తుంది. దేవుని యొద్ద నుండి, మనుషుల యొద్ద నుండి మనలను పరిగెత్తే విధంగా చేస్తుంది. కనుక మనం ఏం చేయాలి? అలాంటి పరిగెత్తే జీవితము లేకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. అలా పరిగెత్తే జీవితం లేకుండా ఉండాలి అని అంటే పాపమునకు తావు ఇవ్వకుండా మనము జీవించేటువంటి వారమై ఉండాలి. అప్పుడే పరిగెత్తడం అనేది తగ్గుతుంది, లేకపోతే మన జీవితంలో దాన్ని తప్పించుకోగలుగుతాం. అయితే ఇప్పటికే ఈ సమస్యలో మేము పడిపోయామయ్యా, పరిగెత్తాల్సి వస్తుంది, మేము పారిపోవాల్సిన పరిస్థితులు మా జీవితంలో వచ్చాయి అని ఒకవేళ మీరు మాట్లాడుతుంటే నేను చెప్పే మాట ఏంటంటే, పారిపోయే పరిస్థితులు ఏర్పడినప్పటికీ దేవుని యొద్ద నుండి పారిపోవద్దు. దేవుని యొద్ద నుండి పారిపోవద్దు. ఆదాము హవ్వలు పారిపోయినట్టుగా, కయీను పారిపోతున్నట్టుగా దేవుని యొద్ద నుండి పారిపోవద్దు. Do not run away from God, rather run towards God. దేవుని యొద్ద నుండి పారిపోకుండా దేవుని యొద్దకు పరిగెత్తుకొని రండి. దేవుని యొద్ద నుండి పారిపోక దేవుని యొద్దకు మనం పరిగెత్తుకొని వస్తే, మన జీవితాలను మనం చక్కపరుచుకుంటే, దేవా నేను పాపిని, నన్ను క్షమించు, నేను ఈ విషయాల్లో ఈ విషయాల్లో తప్పిపోయాను అని దేవుని పాదములు చెంత మనము పడితే మనకు పరిష్కారం ఉంది. దేవుడు మన జీవితాన్ని చక్కబరుస్తాడు. పరిగెత్తే పరిస్థితులన్నిటినీ, పారిపోయే పరిస్థితులన్నిటినీ ఆయన మారుస్తాడు. దేవుడు మనుషులను మార్చే దేవుడు, పరిస్థితులను మార్చే దేవుడు. ఆయన మార్చలేనిదంటూ ఏది కూడా లేదు. కాబట్టి ఈ పారిపోయే పరిస్థితులకు తగిన అపరాధం నువ్వేదైనా చేసుంటే, ఇంకా పారిపోయే పరిస్థితి నా జీవితంలో రాలేదులే అని సంతోషపడద్దు. అది రాకముందే ప్రభు దగ్గరికి రా, క్షమించమని ఆయన అడుగు. ఆయన నీ పాపాన్ని క్షమిస్తాడు, పారిపోయే పరిస్థితులు ఏర్పడకుండా కాపాడుతాడు. కయీను వలె యాకోబు కూడా పారిపోయాడు. ఎక్కడి నుండి? తన అన్న అయిన ఏశావు నుండి పారిపోయాడు. వాళ్ళ అన్న జ్యేష్ఠత్వాన్ని దొంగిలించినప్పుడు, నాన్నగారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని దొంగిలించిన సందర్భాల్లో వాళ్ళ అన్న కోపానికి యాకోబు గురైన వాడే. యాకోబు ఏం చేశాడు?
పారిపోయాడు. వాళ్ళ మామ దగ్గర నుంచి కూడా పారిపోయాడు, అన్న దగ్గర నుంచి పారిపోయాడు, మామ దగ్గర నుంచి పారిపోయాడు. కానీ షెకెము అనేటువంటి ప్రాంతంలో ఒక సంఘటన జరిగింది ఆదికాండం 34వ అధ్యాయంలో. ఆ సంఘటన కూడా యాకోబు పారిపోవాల్సిన సందర్భం. ఎందుకో తెలుసా? ఇక్కడ కయీను ఏ విధంగా హత్య చేశాడో అక్కడ యాకోబు కుమారులు హత్య చేశారు. ఒక ఊరినే నాశనం చేశారు. ఆ విధంగా వాళ్ళు చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వారు మౌనంగా ఉంటారా? ఏమాత్రం మౌనంగా ఉండరు. అయితే షెకెము దగ్గర అలాంటి పారిపోయే పరిస్థితి యాకోబు జీవితంలో ఏర్పడినప్పుడు మనుషుల దగ్గర నుండి ఆయన పారిపోయే ప్రయత్నం చేయకుండా దేవునితో యాకోబు సమాధాన పడ్డాడు. దేవునితో తన కుటుంబాన్ని సమాధానపరుచుకున్నాడు. జాగ్రత్తగా గమనిస్తే ఆదికాండం 35వ అధ్యాయంలో వీరు దేవునితో తమను తాము సమాధానపరుచుకున్న తర్వాత వారి యొక్క వస్త్రములు మార్చుకొని వాళ్ళను వారు శుచిపరుచుకొని దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటన్నిటిని తీసి పక్కకు పెట్టి పారవేసి దేవుని యొద్దకు వెళ్ళటానికి, దేవునికి బలర్పించడానికి ఎప్పుడైతే వాళ్ళను వారు సిద్ధపరుచుకున్నారో, దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? యాకోబు యొక్క కుటుంబం అక్కడి నుండి ప్రయాణమైపోయినప్పుడు షెకెం అనే ఊరిని వీరు నాశనం చేసిన వారుగా ఉన్నప్పటికీ, షెకెం అనే ప్రాంతంలో ఉన్న మగవారిని అందరినీ చంపిన వారుగా వీరున్నప్పటికీ, ఆ చుట్టుపక్కల ప్రజలెవరు కూడా వీళ్ళని తరిమే ప్రయత్నం చేయలేదు. దేవుడు వారికి భద్రత ఇచ్చాడు. పాఠం ఇది. పాపం మన జీవితంలో ఉన్నట్లయితే అది మనల్ని పరిగెత్తే విధంగా చేస్తుంది. దేవునికి భయపడి, మనుషులకు భయపడి పరిగెత్తుతూ ఉంటాం. కానీ ప్రభు దగ్గరికి రండి, ప్రభు పాదాల మీద పడండి. ఆయన కనికరమ కలిగిన దేవుడు, ఆయన క్షమిస్తాడు. పరిగెత్తే పరిస్థితి లేకుండా, పారిపోయే పరిస్థితి లేకుండా జీవితాన్ని ఆయన చక్కదిద్దుతాడు. దావీదు కూడా తన యొక్క జీవితంలో తన కుమారుడి నుండి పరిగెత్తాడు, పారిపోయాడు. ఇలా ఆలోచిస్తూ వెళ్తే ఎన్నో ఉదాహరణలు బయట పరిశుద్ధ గ్రంథంలో మనము చూడొచ్చు. అయితే ఇలా పరిగెత్తే స్థితిలో ఉండి ఎవరైనా ఈ మాటలు వింటుంటే నేను అడిగే ప్రశ్న ఒకటే, ఎంతకాలం పరిగెత్తుతావు? ఎంత దూరం పరిగెత్తుతావు? ఎంతకాలం దాక్కుంటావు? ఎంతకాలం పారిపోతావు? ఎంతకాలం దేవుని ముఖం చూడకుండా, కొంతమంది మనుషుల ముఖాలను చూడకూడదు అనుకుంటూ ఎంతకాలం గడుపుతావు?
ఇక చాలు, పరిగెత్తింది చాలు, పరిగెత్తి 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 అలసిపోయింది చాలు. ఎక్కడున్నావు అక్కడే, ఏ స్థానంలో ఉన్నావు ఆ స్థానంలోనే దేవుని వైపు చూడు. దేవా నన్ను క్షమించమని ఆయన యొద్దకు రా, ఆయన నీ పరిస్థితి మారుస్తాడు. అలా కాదు, నేను ఇలాగ పరిగెత్తుతూ ఉంటాను, నాకు నడిచిపోతుంది బాగానే, నాకు జరిగిపోతుంది బాగానే, నాకేం ఇబ్బంది లేదు, ఎక్కడో ఒక చోట నేను తలదాచుకుంటున్నాను, నాకు ఇది బాగా అలవాటు అయిపోయింది, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని నువ్వు అనుకుంటే, మనుషుల దగ్గర నుంచి అయితే పారిపోయావేమో, మనుషులకి కనబడకుండా దాక్కోవచ్చామో, మనుషులు కళ్ళు నువ్వు కప్పొచ్చామో, కానీ ఆ మనుషులు కళ్ళు కప్పి మనుషులకు కనబడకుండా దాక్కుని నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోగలవేమో. కానీ ఒక రోజు ఉంటుంది, ఆ రోజు నువ్వు దేవుని ఎదుట నిలబడాలి. దేవుని ఎదుట నిలబడ్డప్పుడు you cannot hide from God. దేవుని యొద్ద నుండి ఇంకేమాత్రం నువ్వు దాక్కోలేవు. దేవుని యొద్ద నుండి నువ్వు ఇంకేమాత్రము పారిపోలేవు. నీ ఆత్మకు కలిగే శిక్ష నుండి నువ్వు ఇంకేమాత్రము తప్పించుకోలేవు. ఇప్పుడు వరకు ఈ మాటలు వింటున్నట్టుగా దీనంతటికి పరిష్కారం ఒకటే. ఏం చేయాలి? పరిగెత్తడం, దాక్కోవడం, పారిపోవడం ఆపివేసి దేవుని పాదాల దగ్గరికి రావాలి. అప్పుడు దేవుడు పరిస్థితి మారుస్తాడు. కయీను విషయంలోనైనా కయీను దేవుని మీద కంప్లైంట్ చేయకుండా, నా శిక్ష ఇట్టుంది అట్లా ఉందని బాధపడకుండా పశ్చాత్తాపడుంటే, క్షమించమని వేడుకొని ఉంటే కయీను జీవితం మరో రకంగా ఉండేది. కానీ ఆయన ఆ విధంగా చేయలేదు. ఆయన ప్రవర్తన మరో రకంగా ఉంది. తర్వాత ఒకటి పారిపోవటం, రెండవది అస్థిరంగా ఉండటం. అస్థిరంగా ఉండటం. కయ్యూనికి కాలు ఒక చోట నిలవనివ్వకుండా దేవుడు చేశాడు. దేశదిమ్మరి జీవితం అంటే ఒక చోట నిలవనివ్వకుండా. చూడండి, మన జీవితము దేవుని చేతిలో ఉంది, ఇది అర్థం కావాలి. మనం ఏమేం చేయాలనుకుంటున్నామో అవన్నీ మనకిష్టం వచ్చినట్టు మనం చేయలేం. దేవుడు కొన్ని బ్రేకులు వేస్తాడు. కయీను పరిస్థితి ఎలా తీసుకొచ్చాడంటే ఒక చోట కాలు నిలవనివ్వకుండా చేశాడు. అంటే ఆయన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అటు ఇటు, ఇటు అటు తిరిగే వ్యవహారం. ఇది ఒక రకంగా సాతాను వ్యవహారం అనాలి. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అంటాడు సాతాను. అపవాది యోబు గ్రంథంలో ఏం చెప్తాడు సాతాను? భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నా. స్థిరమైన జీవితం మనకుండాలి. ఈ అస్థిరమైనటువంటి విధానం మనలో ఉండటానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అస్థిరులుగా ఉండేవారు ఎవరు?
అనుమానంతో ఉండేవారు, సందేహపడేవారు అస్థిరులుగా ఉంటారు. బైబిల్లో ఉన్న మాట యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6-7 వచనాలు చూసుకోండి. ద్విమనస్కులైన వారు, రెండు మనసులు కలిగిన వారు, వారు ఎలా ఉంటారు? వారు సమస్త విషయముల యందు అస్థిరులు. సందేహపడే మనుష్యుడు ఎలా ఉంటాడు? సమస్త మార్గముల యందు అస్థిరుడుగా ఉంది. స్థిరంగా వారి యొక్క జీవితము ఏమాత్రము ఉండదు. ఆలోచించండి, కయీను అస్థిరుడుగా ఉన్నాడు. ఏ విషయంలో? క్రియల్లో. ఆయన క్రియల్లో అస్థిరుడుగా ఉన్నాడు. అయితే ఈ దినాన్న ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అందరినీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, కయీను క్రియల్లో అస్థిరుడుగా ఉన్నాడు. మనలో చాలా మంది ఆలోచనల్లో అస్థిరులంగా ఉన్నాం. స్థిరమైన ఆలోచన లేదు, ఆలోచనలో అస్థిరంగా ఉన్నాం. స్థిరంగా ఉండటం నిజంగా గొప్ప భాగ్యమే. ఆత్మీయ జీవితంలో స్థిరంగా లేని. ఇప్పుడు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం, వాక్యం విన్న తర్వాత బయటికి వెళ్ళిపోగానే ఎంతమంది ఆ నిర్ణయం విషయంలో స్థిరంగా ఉంటారు? మరలా ఆదివారం దాకా ఎంతమంది వెంటనే నిర్ణయాన్ని మార్చేసుకుంటారు? ఎంతమంది వెంటనే వేరే ఆలోచనకు వెళ్తారు? ఆలోచన చేసుకోండి. అస్థిరమైనటువంటి ఆలోచన, అస్థిరమైనటువంటి క్రియలు, అస్థిరమైన మనస్తత్వం, ఇది దేశదిమ్మరి వ్యవహారం. స్థిరంగా ఉండే భాగ్యం ఇవ్వమని దేవుణ్ణి మనం అడగాలి. స్థిరత్వాన్ని కోరుకోవాలి. మన జీవితంలో స్థిరంగా లేకపోవడానికి కారణం ఏంటనేది ఆలోచన చేసుకోవాలి. ఎందుకు నేను స్థిరంగా ఉండలేకపోతున్నాను? మనలో చాలా మంది ఒక ఉద్యోగంలో స్థిరంగా ఉండలేకపోతున్నాం, ఒక సంబంధంలో స్థిరంగా ఉండలేకపోతున్నారు, ఒక స్థలంలో స్థిరంగా ఉండలేకపోతున్నారు, ఒక పనిలో స్థిరంగా ఉండలేకపోతున్నారు. ఎందుకు స్థిరంగా అక్కడ ఉండలేకపోతున్నాం? నాకు అనిపించింది ఇదేమన్నా శాపమా? కయ్యూని విషయంలో అయితే శాపమే. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, ఈ శాపాన్ని దేవుడు విరిచివేస్తాడు. అస్థిరమైన జీవితం, అస్థిరమైన ఆలోచనలు, అస్థిరమైనటువంటి ప్రవర్తన కలిగిన వారంగా ఉంటే ప్రభువుకి అప్పగించుకుంటే, ప్రభువా నన్ను స్థిరపరచు, స్థిరపరచు, స్థిరంగా ముందుకు నడిపించు. ఆత్మీయ జీవితంలో స్థిరపరచు, నా ఆలోచనలో స్థిరపరచు, నా కుటుంబంలో స్థిరపరచు, నా సంబంధాల్లో నన్ను స్థిరపరచు అని స్థిరమైన జీవితాన్ని కోరుకుంటూ మనం దేవుని సన్నిధిలో ఆయన వేడుకోగలిగితే ఆయన మనలను స్థిరపరచేటువంటి వాడుగా ఉంటాడు. ఆయన కొరకు మనము కనిపెట్టుకోవాలి. మన జీవితము అస్థిరంగా మార్చబడటానికి ఏం కారణమవుతుందో ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని ఆ అంశాన్ని మనం సరి చేసుకుంటే మన మనస్సులోనూ మన క్రియల్లోనూ అస్థిరంగా ఉన్నటువంటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుని వైపు మనం చూస్తే స్థిరమైన జీవితాన్ని దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఏది అస్థిరానికి కారణమవుతుందో ఆలోచన చేసుకుని దాన్ని విడిచిపెట్టి నాకు స్థిరమైన జీవితం ఇవ్వయ్యా అని దేవుని వైపు చూసి స్థిరమైన జీవితాన్ని పొందుకుందాం. ఇక మూడవది, ఇల్లు లేకపోవటం. వాస్తవంగా మనం తర్వాత వచనాల్లో చూస్తే కయీను ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు అయితే కట్టాడు, అది పూర్తి చేశాడో లేదో, కానీ ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా ఉండలేడు. ఇల్లు లేకుండా తిరగటం. భూమి మీద కయ్యూనికి ఇల్లు ఉండదు. అంటే దాని అర్థం ఒక చోట ఆయన స్థిరంగా ఉండదు, స్థిరంగా ఉండకపోవటం. ఇలాంటి పరిస్థితి మనలో కొంతమందికి ఉంటుందేమో, ఇల్లు లేకపోవటం. దానికి కారణం పేదరికం, ఇల్లు కట్టుకోలేకపోవటం, స్థలం లేకపోవటం, ఇలాంటివి ఎన్నో. కానీ నేను గుర్తు చేసే విషయం ఏంటో తెలుసా? నీకు పరలోకంలో ఖచ్చితంగా ఒక ఇల్లు ఉండాలి. ఏడున్నా లేకపోయినా నాకు పెద్ద బంగ్లా ఉంది అనుకున్నా కానీ పరలోకంలో గుడిసన్న ఉండాలి కనీసం. ఒక ఆయన అన్నాడు, పరలోకానికి వెళ్ళే బస్సు జనాలందరితో కిక్కిరిసిపోయి ఆఖరి మెట్లో నుంచోటానికి అవకాశం దొరికినా చాలు, ఆ కడ్డీ పట్టుకొని ఏలాడతానన్నా పరలోకం పోతాను. నరకానికి వెళ్ళే బస్సు ఎంత ఖాళీగా ఉన్నా నేను మాత్రం ఎక్కనాను. ఈ లోకంలో మనం ఏం సంపాదించుకున్నా సంపాదించుకోలేకపోయినా పరలోకంలో స్థానాన్ని సంపాదించుకోవాలి. పరలోకంలో నా కొరకు ఒక ఇల్లు ఉండాలి. నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నానన్నాడు యేసయ్య. ఆయన స్థలము సిద్ధపరిచే వాళ్ళ లిస్టులో నీ పేరుందా? నువ్వు రక్షింపబడితే ప్రభువును గట్టిగా పట్టుకొని వెంబడించే వ్యక్తిగా ఉంటే నీ పేరు ఉంటుంది, నీకు అక్కడ ఇల్లు కూడా ఉంటుంది.
తండ్రి ఇంట అనేకమైనటువంటి నివాసాలు కలవు. ఆ నివాసాల్లో నీకంటూ స్పెషల్గా దేవుడు ఒకటి ఇస్తాడు. దానికోసం ప్రయాసపడాలి. కాబట్టి ఈ 3 విషయాలు మనం ఆలోచన చేసుకుందాం. ఏంటంటే, పారిపోయే జీవితాన్ని కలిగి ఉండొద్దు, ప్రభు యొద్దకు పరిగెత్తుదాం. అస్థిరమైన ఆలోచనలు కలిగి ఉండొద్దు, జీవితాన్ని స్థిరపరచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. భూలోకంలో ఇల్లున్నా లేకపోయినా పరలోకంలో ఇల్లు కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఈ 3 ఆలోచనలను దేవుని ఎదుట అప్పగించుకొని, ప్రభువా నేను ఇంకా నీకు దూరంగా బాప్తిసం పొందకుండా పాపములో లోకములో జీవించను. ఈరోజు నేను నీ దగ్గరికి తిరిగి వస్తున్నాను, నాకు సహాయం చేయండి, నీ బిడ్డగా నన్ను మార్చుకోనండి, నేను నీ మార్గంలో కొనసాగడానికి ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న ఈ దేశ దిమ్మరి వ్యవహారం అంతా తొలగించబడి నేను నీ బిడ్డగా మార్చబడటానికి నువ్వు ఇచ్చే దీవెన పొందుకోవటానికి సహాయం చేయమని దేవుని సన్నిధిలో మనల్ని మనం అప్పగించుకుందాం. కళ్ళు మూసుకుందాం. దేవునికి ప్రార్థనాపూర్వకంగా మనలను మనం అప్పగించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఇది నాన్న నీ మాటలు వినటానికి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి అవకాశం కొరకు వందనాలు. కయీను తాను చేసిన పాపాన్ని బట్టి తాను దిగులు పడుతున్నవాడుగా ఉన్నాడు, బాధపడుతున్నవాడుగా ఉన్నాడు. పాపాన్ని బట్టి దిగులు పడట్లేదు, కానీ పాపం మూలంగా కలిగిన శిక్షను బట్టి ఆయన బాధపడుతున్నాడు. మాలో ఎవరూ ఆ స్థితిలో ఉండకుండా పాపం మూలంగా కలిగే శిక్షను బట్టి బాధపడే పరిస్థితిలోనికి మా జీవితాలు నడిపించుకోకుండా, పాపం మమ్మలను పరిగెత్తే విధంగా చేస్తుందని, పాపం మమ్మలను అస్థిరమైన రీతిలో ఉంచుతుందని, పాపము దేశదిమ్మరులుగా మమ్మలను చేస్తుందని అవగాహన కలిగిన వారమై పాపమునకు తావివ్వకుండా పరిశుద్ధమైన జీవితాన్ని ప్రేమిస్తూ జీవించే జీవితం దయచేయండి. ఎవరైతే ఈ పాపం మూలంగా నీ యొద్ద నుండి, మనుషుల యొద్ద నుండి పారిపోతూ అస్థిరులుగా వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నారో వారి దినం నీ వైపు చూస్తూ ఉండగా, దేవా మమ్మల్ని క్షమించమని, ఇక పరిగెత్తడం ఆపివేసి నీ వైపు మేము చూస్తున్నామని మాకు సహాయం చేయమని, వారి పాపాన్ని ఒప్పుకుంటూ నీ రాజ్యములో నీతో పాటు సదాకాలం జీవించాలన్న ఆ కోరికను తెలియపరుస్తూ, వ్యక్తపరుస్తూ ఎవరెవరు నీ యొద్దకు తిరిగి వస్తున్నారో వారిని చేర్చుకొని వారి జీవితంలో పరిస్థితులను మార్చి, వారి జీవితాలను మార్చి, వారి శాపాన్ని విరిచివేసి వారికి మంచి జీవితాన్ని అనుగ్రహించి, స్థిరమైన జీవితాన్ని అనుగ్రహించి, ఈ లోకంలోనూ పరలోకంలోనూ సంతోషంగా జీవించగలుగుటకు అవసరమైన వసతులు, సదుపాయాలు కలుగజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరు హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారో ప్రభువా, కఠినపరుచుకుంటున్న ప్రతి ఒక్కరు సత్యానికి లోబడినట్లు సహాయం చేయండి. నువ్వు ప్రేమగల దేవుడవు, కనికరించే దేవుడవు. నీ యొద్దకు వచ్చి తమ తప్పును తెలుసుకుని ఒప్పుకున్నటువంటి ఏ వ్యక్తిని త్రోసివేసే దేవుడవు కాదు. ఆ సత్యాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలిగినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరు ఈ మాటలను బట్టి వారు తీసుకుంటున్న తీర్మానాల ప్రకారంగా జీవించుటకు సహాయం చేసి బలపరచమని, వారు చేసే పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువుల్లో మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నా. అన్ని వయస్కుల వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి అవసరమైన ప్రతి ఒక్కటి మీరు అనుగ్రహించండి. నీ కృపలో, జ్ఞానములో వర్ధిల్లే జీవితము ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. పరమ తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసం కూడి ఉన్న మనకందరికీ, సర్వలోక పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.